ఏదైనా నేను ఒక మూడేళ్ల క్రితం వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా ఆ, వాళ్ళందరితో మాట్లాడి మీకు వీడియో కూడా చూపించిన కదా.
గొడ్రాయి కాడ
అప్పుడు ఇదే చర్మ వ్యాధులు అని చెప్పారు, నీళ్ళు తాగలేమని చెప్పారు, ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. ఇప్పుడు సంవత్సరం అయింది కదా. ఎందుకు ఇక్కడికి వచ్చింటే komatireddy venkat reddy ఆనాడు ఏం చెప్పిండంటే ఈ కంపెనీలన్నీ తలగబెడతా అని చెప్పిండు. అధికారులకు వస్తే ఏమైనా తలగబెట్టి ఒక్క కంపెనీ టచ్ చేసిందా
ఆ. కంపెనీ కాడికి వచ్చిన ఒక
ఈ వచ్చి నోకమే లేదు
ఇంతవరకు మాటనే మాట్లాడలే కంపెనీ
మీకు ఎట్లుంది మీరు రైతులకైనా వచ్చిండు ఆయన
ఆ, ఉమ్,
కాడికి వచ్చి ఎవడు
ఇప్పుడు గద్దె మీద కూర్చొని మంత్రి చేస్తుండు కానీ మరి ఎట్లుందని వచ్చిందా?
ఆ. ఇప్పుడు మంత్రి అంటే నల్గొండ అయినా అనుకుందాం కాసేపు అనుకున్నాము ఈయన ఎమ్మెల్యే ఎన్నిసార్లు వచ్చిండు
కా ఎవరైనా ఆయన ఆయన ఐదు పైసలు కూడా తాగుతలేడు ఆయన.
ఆయన నా మొత్తం వరుస వీడి కాడికే తిరుగుతుండే ఏం పని చేస్తాడు?
అయ్యో నాయన రైతు బంధు అన్ని ఉండ్రాళ్ళు నాయన.
ఆ, ఉమ్. వస్తున్నా ఆడికి వస్తున్నా నేను ఆడికి వచ్చినాక మాట్లాడు ఇప్పుడు జర ఒక్క నిమిషం ఆగురమ్మ ఇప్పుడు మీకు ఏమేమి ఇబ్బంది అవుతుంది ఇప్పుడు ఈ వాసన రోజు వస్తుందా?
ఆ, ఏం లేవు ఓ నాలుగు వేల పింఛన్ ఇస్తాను నాలుగు వేల పింఛన్ లేదు రైతు బంధు లేదు
రోజు వస్తుంది ఆసన పాడు, ఆసనతోనే ఈ రోగాలు ఈ కండు కానీ రాకుండా అవుతున్నాయి.
ఆ, ఆ. ఇంకేం ఇబ్బంది అవుతుంది మీకు
కళ్ళు రాకుండా అవుతున్నాయి చెవులు రాకుండా అవుతున్నాయి
ఇంకే నీళ్ళు ఇబ్బంది ఇప్పుడు తాగితే మొత్తం నీళ్ళు అయిపోయినాయి బావ ఈ బా- బావుల కాడ నీళ్ళు తాగుతలేము.
అంతే ఆ, ఆ.
మాత్రం మాతలేవు జరా ముచ్చట పని చేయరు.
జర ఒక్క నిమిషం అండి. ఆ,
బావులక ఈ బావుల కాడ నీళ్ళు ఒక్క నీళ్ళు కూడా ఒక్క నీళ్ళు కూడా తాగుతలేవు బర్ర తాగుతలేవు ఇర్ర- అన్ని బంద్ అయినాయి కి- కి- కృష్ణ నీళ్ళు పెడుతుర్రు కృష్ణ నీళ్ళు పెడితే ఊరుకు పెట్టేది ఊ- ఊ- కృష్ణ లైన్కు కంపెనీ కలిపిర్రు
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
కంపెనీ కలిపారు.
కంపెనీకి ఇరవై నాలుగు గంటల ఊళ్ళో తాగుతానికి నీళ్ళు ఉన్నాయి.
ఆ.